రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న రేవంత్ కాంగ్రెస్ సర్కార్కి నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నా. రేవంత్కి, ఆయన బంధువులందరికీ, ఆయన క్యాబినెట్ కొలీగ్స్ అందరికీ, క్యాబినెట్లో ఉన్న మంత్రుల బంధువులందరికీ అందరికీ కంగ్రాచులేషన్స్. Thank you చెప్తలేను. ఈ రెండేళ్ళు మంచిగా సంపాదించుకున్నారు, మంచిగా కమిషన్లు తీసుకున్నారు. సిస్టమేటిక్ ఉంటుంది కమిషన్. అదేదో తీస్తారే, స్లిప్లు తీస్తారు, టోకెన్ నెంబర్ తీస్తారు. టోకెన్ నెంబర్ తీసి బాగా జాబ్తా చెప్తారు, ఇగో నీకు ఎనిమిది శాతము, ఈ డిపార్ట్మెంట్లో తొమ్మిది శాతము, కొన్ని డిపార్ట్మెంట్లలో ఇరవై శాతము, పాత బిల్లులు ఉంటే ముప్పై శాతము, విత్ బాజాబ్తా టోకెను. టోకెన్ రావాలి, పైసలు పైసలు తీసుకుపోవాలి, చెక్కులు తెచ్చుకోవాలి. మొత్తం చాలా ట్రాన్స్పరెంట్గా నడుస్తున్నది కరప్షన్. ఇంత ట్రాన్స్పరెంట్ కరప్షను మన దేశంలో ఎన్నడూ ఏ ప్రభుత్వంలో చూడలేము మనం. సో సీఎం, మినిస్టర్స్ వాళ్ళందరి రిలేటివ్స్కి బాగా జేబులు నింపుకున్నందుకు కంగ్రాచులేషన్స్. ఈ రెండేళ్ళు పోతే పోయినాయి, వచ్చే మూడేళ్ళన్నా ప్రజల కోసం పనిచేయండి. అన్ని రంగాలలో విఫలం. వన్ బై వన్ మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ భారతీయ జనతా పార్టీ తెలంగాణ నుంచి మేము విడుదల చేస్తున్న ఛార్జ్ షీట్ రేవంత్ ప్రభుత్వం మీద. Thank you. బేసిక్గా అవినీతి, బంధుప్రీతి, అసమర్థత, చేతగానితనం కలగలిసిన పని చేయని, పనికిరాని, పనికి మాలిన ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం. గల్లంతైన గ్యారంటీలు, నెరవేరని హామీలు, రెండేళ్ల ప్రజా వంచన పాలనలో కాంగ్రెస్ వైఫల్యం చిట్టా ఈ ఛార్జ్షీటు. అన్నదాత గోస, వ్యవసాయ మాగం, విద్యా వైద్యం, ఉద్యోగులు, నిరుద్యోగులు. సాధారణంగా వీళ్ళు రికార్డ్ బ్రేక్ చేశారు కాంగ్రెస్ వాళ్ళు. అపోజిషన్ పార్టీలు అలిగేషన్ చేసినప్పుడు, అటాక్ చేసినప్పుడు నిరుద్యోగ సమస్యలు అంటాం. ఇక్కడ ఉద్యోగ సమస్యలు కూడా ఉన్నాయి. ఇలా ఉద్యోగం ఉన్నోని కూడా సమస్యలే ఉన్నాయి. ఆయనకు జీతం వస్తలేదు, ఆడు పని ఎందుకు చేస్తున్నావు అని తెలుస్తలేదు. సో ఇటువంటి అంటే అంత విచిత్రమైన ప్రభుత్వం నడుస్తున్న తెలంగాణలో. ఫస్ట్ వ్యవసాయానికి వస్తే వీళ్ళు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి అదేంది ఏదో అన్నాడు ఆయన, నాకు యాదుంది, డిసెంబర్ ఏడో తారీఖు తొమ్మిదో తారీఖు నేను ప్రమాణ స్వీకారం చేస్తా, రైతులందరికీ మీరు ఇన్స్టాల్మెంట్లు కట్టకుండ్రి, నేను వచ్చినాక రెండు లక్షలు ఇది చేసేస్తాను, మాఫీ చేసేస్తాను.
ఎవరైనా కరెంటు బిల్లులు కట్టొద్దు అన్నాడు, ఈయన ఇన్స్టాల్మెంట్లు కట్టొద్దు అన్నాడు. ఇష్టం ఉన్న దేవుళ్ళ మీద ఒట్లేసుకుంటే చెప్పిండు ఈయన మొత్తం క్యాంపెయిన్ అంతా. ఏడు వందల తొంభై మూడు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు ఇలాంటి వరకు తెలంగాణలో ఈయన ముఖ్యమంత్రి అయినాక. ఒక రైతు కుటుంబం మీద లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయల సారీ లక్ష యాభై రెండు వేల రూపాయల అప్పుపాలైన ఒక ప్రతి రైతు సగటున. రైతు భరోసా పదిహేను వేలు ఇస్తాము అని చెప్పి ఇయ్యక అప్పుడోసారి అప్పుడోసారి ఎప్పుడైనా ఎలక్షన్లు వస్తుంటే పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. సన్నవడ్ల బోనసు పదకొండు వందల అరవై కోట్లు బాకీలు ఉన్నాయి, వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ బోనస్ కోసం.